Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం కున్నూరు గ్రామం నుంచి రెండు కోడలు అమ్మకానికి వచ్చాయి. సో రెండు పాలపల్ల కోడెలు, అన్ని వ్యవసాయ పనులు బాగా నేర్చుకున్నాయి. సో మీకు ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంకా ఏమైనా ఇలాంటి కోడలు అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So rate అన్ని విషయాలు రైతుని మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.